Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు youth Congress state spokesperson Rakesh గారు ఉన్నారు. రాకేష్ గారు, ఇప్పుడు అసెంబ్లీలో మీరు చెప్పేది ఒకటి, బయట చూపించేది ఒకటి. ఏంటంటే హరీష్ అంటే ప్రతిపక్షాన్ని ఎందుకు మీరు గొంతు నొక్కుతున్నారంటే ఏం చెప్తారు?
మేము గొంతు నొక్కుతున్నామన్నా, మేము ఏమన్నాడు గొంతు నొక్కలే. మొన్న జరిగినటువంటి సెషన్స్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అంతా సెషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళు సభలోనే ఉండాలి. congress party మంత్రులు కానీ congress party పెద్దలు ఎవరైతే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి విప్లు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలన్నీ వాళ్ళు వినాలి. ఎందుకంటే గడిచినటువంటి 9.5 ఏళ్ల కాలంలో వీళ్ళు ప్రజాపాలన పేరిట చేసినటువంటి విధ్వంసాన్ని కావచ్చు, లేదా ప్రజల యొక్క రక్తాన్ని జలగల్ లెక్క పట్టి పీల్చుకు తాగినటువంటి విధానాన్ని కావచ్చు, ఖచ్చితంగా అసెంబ్లీలో మేము అందరము ప్రత్యక్షంగా చూపిస్తాము. తద్వారా ప్రజలు కూడా దీన్ని స్వీకరిస్తారు, చూస్తారు. ఈ అంత తదంకాన్ని వీళ్ళు అసెంబ్లీలోనే ఉండి వీక్షించాలని చెప్పి మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు చెప్పిండ్రు కదా. మేము ఎక్కడ వాళ్ళ గొంతు నొక్కినాము? మేము ఎక్కడ వాళ్ళ గొంతు నొక్కలేదు. తన్నీరు harish rao గారు, కేటీఆర్ గారు నిన్న కొత్త డ్రామా ఎత్తిండ్రు. మమ్మల్ని మీడియా పాయింట్ దగ్గర మాట్లాడనివ్వడం లేదు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాల గొంతు మేము నొక్కమని చెప్తూనే అసెంబ్లీ బయట ఉన్నటువంటి మీడియా పాయింట్ దగ్గర మమ్మల్ని మాట్లాడనివ్వకుండా మా గొంతు నొక్కుతుందని చెప్పి బేసిక్గా మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒక మాట అడగదలుచుకున్నాం. 9.5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నటువంటి కాలంలో ఏ సభ్యుడు కూడా మీడియా పాయింట్ వద్దకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి అవకాశం లేదు. ఎందుకంటే అసెంబ్లీ సెషన్స్ ఇంపార్టెంట్ కాబట్టి అసెంబ్లీ సెషన్స్లో జరుగుతున్నటువంటి ప్రతి సన్నివేశము యావత్ మంది ప్రజానికం చూసి తెలుసుకోవాలి వాస్తవ పరిస్థితులను. కాబట్టి ఎవరు కూడా మీడియా పాయింట్ దగ్గర మాట్లాడొద్దు అనేటువంటి రెజల్యూషను తీసుకువచ్చిందే ఈ పాలకులు, ఈ గత పాలకులు. ఆ తీసుకొచ్చినటువంటి రెజల్యూషన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం తప్ప మళ్ళీ దానికి మీరు ఏదో గగ్గోలు పెట్టి ఆడ అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడు, ఇవిడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు, మంత్రులు మాట్లాడుతున్నప్పుడు మీరేదో congress party ప్రభుత్వాన్ని ఇవాళ బదనాం చేయాలనే ఉద్దేశంతో మీడియా పాయింట్ దగ్గర మమ్మల్ని మాట్లాడిస్తలేరని చెప్పి ఇవాళ ధర్నా చేస్తున్నట్టుగా మీరు ఫోజులు ఇస్తున్నారు ఫోటోకు. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, మీకు ఇవాళ ధర్నాలు గుర్తొచ్చినాయి, ఇవాళ మీకు మా యొక్క గొంతులు నొక్కుతున్న అటువంటి మాట మీకు గుర్తొచ్చింది. 9.5 ఏళ్ళుగా ఇవాళ మీరు గొంతులు నొక్కలేదా? ప్రతిపక్ష పార్టీల గొంతులు నొక్కిండ్రు, మేధావుల గొంతులు నొక్కిండ్రు, విద్యార్థి నిరుద్యోగుల యొక్క వారి యొక్క గొంతులు నొక్కిండ్రు. ఇట్లా సబ్బండ వర్గాల్లో ఉన్నటువంటి మేధావులందరి యొక్క గొంతులు నొక్కింది మీరు కాదా? ముఖ్యంగా నేను అడుగుతున్నా, ధర్నా చౌకును ఎత్తివేసి యావత్తు తెలంగాణ ప్రజానికం యొక్క గొంతు నొక్కింది మీరు కాదా? ఎవరు మీ గొంతు నొక్కిండ్రు? స్వేచ్ఛగా మాట్లాడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి మీరు గొంతు నొక్కుతున్నామని చెప్పి డ్రామా చేస్తున్నారు. మీ గొంతు నొక్కింది మేము కాదు, మీరు ఏదో ఉనికి చాటుకోవాలి, మేము మీడియాలలో పత్రికల్లో రావాలనేటువంటి ఒక డ్రామా కోసం మాత్రమే మీరు వచ్చి ధర్నా చేస్తున్నట్టుగా ఫోజులు ఇచ్చింది తప్పితే అది ఎవరు ప్రజానికం స్వీకరించడానికి సిద్ధంగా లేరు.
మీ మేడిగడ్డ అనేది పిక్నిక్ స్పాట్గా మారిందని చెప్పి కవిత గారు బీజేపీ నాయకులు చెప్తున్నారు.
అన్న, ఎంత దుర్మార్గం అంటే బీజేపీ పార్టీలు నాయకులు ఏ విధంగా మాట్లాడుతారో నాకు అర్థమైతలేదు. ఇవాళ బర్నింగ్ ఇష్యూ మేడిగడ్డకు సంబంధించినటువంటి 7వ బాకులోని 6 నుంచి 22 పిల్లర్లు మొత్తం కుంగిపోయినాయి. వాటి కింద ఉన్నటువంటి బేస్ మొత్తం కొట్టుకుపోయింది. తద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు మీద గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో లేదా ఇన్వెస్ట్మెంట్ ఏదైతే 1,30,000 కోట్ల రూపాయలు తీసుకుపోయి ఆ గంగల పోసిండ్రు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మనందరము వెళ్ళి మేడిగడ్డ ప్రాజెక్టును కుంగినటువంటి పిల్లర్లను పరిశీలిద్దాము, తద్వారా యావత్ మంది సమాజానికి ప్రజానికానికి నిజానిజాలు తెలుస్తాయని చెప్పి గొప్ప ప్రోగ్రాన్ని ప్రభుత్వం తీసుకొస్తే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకొస్తే ఆ యొక్క అవకాశం వీళ్ళకు కూడా బీజేపీ ఎమ్మెల్యేలకు ఉండే. మరి ఎందుకు ఇవాళ ప్రభుత్వంతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు పోలేదు? మరి ఎందుకు తప్పించుకు తిరుగుతున్నారు? పిక్నిక్ అంటారు. ఎంత ఇవాళ చెప్పనికన్నా మాట్లాడడానికి ఏమన్నా ఉండాలి కనీసం జ్ఞానం. 1,00,000 కోట్ల రూపాయలు గంగపాలు అయిపోయినాయి, కొట్టుకుపోయినాయి అని చెప్పి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, మీరు కూడా రండి అని చెప్పి మీకు ఆహ్వానం ఇస్తే మీరు రాలేదు, దెంకపోయినరు. సరే, congress party ప్రభుత్వంతో మీకు రావడం ఇష్టం లేదు. మరో రోజు మీరు డేట్ అనౌన్స్ చేసుకొని మరో రోజు మీరు మేడిగడ్డ ప్రాజెక్టు వెళ్ళి నిజానిజాలు మీరు కూడా మేము మీరు మాట్లాడండి. ఎందుకంటే మేడిగడ్డ ప్రాజెక్టు కానీ లేదా కాళేశ్వరం ప్రాజెక్టు కానీ దానిలో జరిగినటువంటి అవినీతిలో బీజేపీ పార్టీకి కూడా భాగస్వామ్యం ఉంది. బీజేపీ పార్టీ పెద్దలకు కూడా ముడుపులు ముట్టినాయి. అందుకే బీజేపీ పార్టీ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగినటువంటి అవినీతిలో మాట్లాడడానికి వీళ్ళు జంకుతున్నారు, వెనుక అడిగేస్తున్నారు. నిజంగా నేను అడుగుతున్నా, ఇన్నేళ్ళు వాళ్ళు ముఖ్యమంత్రిగా వాళ్ళు ఉన్నారు కదా, 9.5 ఏళ్ళు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. మేడిగడ్డ మీద జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి మినిట్ టు మినిట్ అప్డేటు పెద్ద బుక్ రూపంలో ఆనాటి పిసిసి అధ్యక్షులు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు తమిళసై గవర్నర్ గారు తమిళసై సుందరరాజన్ గారికి ఇవ్వడం జరిగింది, రాష్ట్రపతికి ఇవ్వడం జరిగింది, అమిత్ షా గారికి ఇవ్వడం జరిగింది, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు మీరు చర్యలు తీసుకోలే? ఎందుకు కేసీఆర్ గారు చేసినటువంటి అవినీతిలో భాగంగా నిర్దోషిగా దోషిగా తేల్చి లోపలేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే కాబట్టి ఇవాళ వాళ్ళు పిక్నిక్ అని చెప్పి వాళ్ళు దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా తెలంగాణ ప్రజల యొక్క సమస్యల మీద కానీ మేడిగడ్డ ప్రాజెక్టు మీద కానీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా ఒక డేట్ పెట్టుకొని మేడిగడ్డ ప్రాజెక్టు వెళ్ళండి, కుంగినటువంటి పిల్లర్లను మీరు చూడండి అనే మాట యావత్ మంది తెలంగాణ సమాజం పక్షాన మేము అడుగుతా ఉన్నాం.